హాయ్ అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే తాటికాయ అండి. ఈ సీజన్‌లో వస్తుంది కదా! రైనీ సీజన్‌లో తాటికాయ మా అత్తయ్య గారు తెచ్చారు. ఇది ఎలా చేయాలనేది చూస్తాను. 2 స్పెషల్స్ చేద్దామని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకుంటారు కదా! అందుకని చెప్తున్నాను అనమాట. చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్‌లో ఫుడ్ ఎప్పుడు కూడా ఏ సీజన్‌లో ఫుడ్ ఆ సీజన్‌లో తినడం చాలా మంచిది. ఈ తాటికాయలు అనేవి నేను మా అత్తయ్యగారితో ప్రత్యేకంగా తెమ్మని చెప్పాను, తెచ్చారు. ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ దానికి ఉన్న అది తొడిమి తీసేయాలండి. ఈ పైన ఉన్న తోలు కూడా తీసేయాలి. మీకు ఫస్ట్ నుంచి చూపించడానికే నేను ఫస్ట్ నుంచి కూడా పెడుతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది 2 తాటికాయలు ఉంటే ఒకదానికొకటి ఇలాగా అంటూ తీస్తే బాగుంటుందండి. అలాగే దీనికి ఇంకోటి ఏంటంటే ఈ పీచ్ అనేది రాకుండా ఇలా మనం దీంతో ఇలా ఉంటుంది కదండి కన్నాల జాలి, ఆ జాలితోటి తీసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. అలా పెట్టుకోవాలి, ఒక పై కింద గిన్నె పెట్టుకోవాలి, పైన ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తొక్క తీసిన తర్వాత ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. అంటే ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చేసుకుంటారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. ఇది పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ అంటే ఎవరైనా సంథింగ్ ఎవరైనా తెచ్చుంటే, చుట్టాలు ఎవరో ఒకరు తెచ్చుంటే చేసుకోవాలి అనుకుంటే తెలియదు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ నుంచి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది రెసిపీస్ అయితే. 2 రెసిపీస్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు 3 చేద్దాం అనుకున్నాను. మూడింట్లోని ఒకటి అంటే పాడైందనమాట ఒకటి, అందుకని చెప్పేసి ఒకదానితోనే ఇంక 2 రెసిపీస్ చూపిద్దామని చెప్పేసి తీసానమాట. నాకైతే చాలా ఇష్టం అండి దీంతో బూర్లు, గారెలు, అలాగే రొట్టి కూడా చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను. ఒకవేళ పిండి మిగిలితే కనుక గారెలు కూడా చూపిస్తాం. సేమ్ ప్రాసెస్, ఇంకా ఏం ఉండదు, కాకపోతే షేప్ మారుతుంది అంతే. చూపిస్తాను అది కూడా చూసేయండి. ఇప్పుడు ఇదంతా ఈ తోలంతా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ తోలంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలాగొచ్చింది. చాలా పెద్దదండి, ఇది చాలా పెద్దది వచ్చింది చూడండి. ఇందులో ఇన్ని వచ్చాయి కదా గింజలు. ఇప్పుడు వీటిని తీసుకోవాలన్నమాట.
ఒకటి ఇందులో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదండి, ఈ రెండింటిని ఇలా ఇలా కొడుతూ ఉండాలన్నమాట. కొట్టాలి ఫస్ట్, బాగా కొట్టుకోవాలి, బాగా కొట్టాలండి. బాగా కొడితేనే దీనిది అంతా గుజ్జు అనేది బయటకు వస్తుంది. ఇలాగా ఇందులో 3 వచ్చాయి అనమాట. ఒక్కొక్క దాంట్లో రెండే వస్తాయి. ఇది అయితే చాలా పెద్దది, 3 వచ్చాయి. ఇలా కొట్టాలండి. దీని టెక్నిక్ అదే, అందుకే మీకు ఫస్ట్ నుంచి చూపిద్దామని తీసాను. చాలా గట్టిగా కొట్టాలండి, బాగుంటుంది. మా అమ్మ అయితే మాకు చిన్నప్పుడు ఇది ఇచ్చేసేదనమాట, కొట్టండి రా అని చెప్పేసి. ఇప్పటికీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇలా కొట్టమని చెప్పేసి ఇచ్చేది. మొన్న కూడా మేము ఊరు వెళ్ళినప్పుడు ఇచ్చిందండి మా అమ్మ, బూరెలు అవి ఇచ్చింది. అందుకని నాకు కూడా తినాలనిపించి మా అత్తయ్య గారిని తెమ్మంటే తీసుకొచ్చారనమాట. వాళ్ళకి రాదండి చేయడం, మా అత్తయ్య గారు వాళ్ళకి రాదు చేయడం, అందుకని నాకు ఇచ్చేసారు. ఎలాగో నేను యూట్యూబ్ కూడా పెడుతున్నాను కదా అని చెప్పేసి నాకు ఇచ్చేసారనమాట. చూడండి, జాగ్రత్తగా చూడండి ఇది ఎలా కొట్టాలనేది. ఇలా కొట్టాలండి ఒకదానికొకటి. చూడండి, ఇలా కొట్టిన తర్వాత ఇంకొకటి తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చూసేయండి, ఒకటి చూపించేస్తాను మీకు. ఆ తర్వాత నేను మళ్ళీ చేసుకుంటాను. చూడండి, ఇది ఉంది కదా, దీంతో ఇలాగా పేస్ట్లు చేసుకోవాలండి. ఇలాగా వస్తే ఇలా గుజ్జు వస్తుంది అనమాట లోపల నుంచి. చాలా గట్టిగా కొట్టాలండి ఇది. ఈ గుజ్జు కూడా బాగా వస్తుంది. ఇది కొంచెం చూసారా, కొంచెం దానికి ఇంత గుజ్జు వచ్చింది. అలాగే ఇంకా తీసుకోవాలన్నమాట. అలాగా అంటే ఇవి రాకుండా, ఈ పీచ్ అనేది రాకుండా వస్తుంది. చూడండి, ఇలా తీసుకోవాలి. ఈ గుజ్జు అంతా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, ఇంత వచ్చింది ఒక కాయకి, ఒక కాయకి ఎంత వచ్చింది. దీంతో ఏం చేయాలనేది చూద్దాం. ఇప్పుడు తాటి గుజ్జు తీసిన పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు ఇందులోకి బియ్యం రవ్వ వేసుకుందాము. బియ్యం రవ్వ అంతా ఇంత ఏం లేదండి, బియ్యం రవ్వ దీనికి తగ్గట్టుగా వేసుకుందాము. కొద్దిగానే ఉంది నా దగ్గర కూడా. ఇప్పుడు ఇది వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకుందాము. బెల్లం కూడా కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మోతాదు కొద్దిగానే కదా ఉంది, మళ్ళీ స్వీట్ ఎక్కువైనా పెనానికి అతుక్కుపోద్ది. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలన్నమాట.
ఇది దేనికంటే రొట్టె అండి. రొట్టె వేద్దాం ఇప్పుడు. రొట్టె వేయడం కూడా చూపిస్తాను ఎలా వేయాలో. బాగా కలుపుకోవాలి బెల్లం అదిని కలిసేలాగా. చూడండి, ఇప్పుడు మనం ఈ ఇందాక తీసుకున్నది కొద్దిగా తీసి పెట్టుకున్నాను కదండి పక్కకి. ఇప్పుడు ఈ తీసుకున్న దాంట్లోకి బియ్యం పిండి వేసుకోవాలండి. ఇది కొంచెం తిక్కుగా అయ్యే వరకు మాత్రమేనండి, ఇంకేం కాదు. చూడండి, నేను కలపడం చూసి అప్పుడు మీరు కలుపుకుందరు. కానీ నాకైతే 2 కప్పులు పట్టింది, చిన్న చిన్న కప్పు. ఇప్పుడు ఎలాగో పంచదార బెల్లం వేస్తాం కాబట్టి దానికి సరిపడా సరిపోతుందని అనుకుంటున్నాను. చూద్దాం. బెల్లం అయితే కొద్దిగా తగ్గించే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ తాటికాయ అనేది తీయగానే ఉంటుంది కాబట్టి బెల్లం అనేది పెద్ద ఎక్కువ పట్టదు. నీళ్లు గట్రా ఇంకేమీ ఎక్కర్లేదండి, ఇదే ఇలా సరిపోతుంది. నీళ్లు గట్రా వేసారంటే మళ్ళీ పలుచగా అయిపోయి బూరెలు రావన్నమాట, బాగోదు, టేస్ట్ అనేది మారిపోతుంది. పైకి కూడా చీదేస్తుంది అనమాట. ఇలాగా కలుపుకోవాలి. పిండి అది మాత్రం బాగా కలుపుకోవాలండి, లేకపోతే పేలుతుంది అనమాట. చాలా కేర్ఫుల్గా కలుపుకోవాలి పిండి మాత్రం. ఇదనే కాదు ఏదైనా సరే పిండి అనేది ఉండకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత చూపిస్తాను. పెనం పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని ఇప్పుడు మనం రొట్టె వేసుకుంటున్నామండి. ఇందాక రవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకుని బాగా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం దలసరిగానే వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్, తింటే మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట మీ పిల్లలు, చాలా బాగుంటుంది. ఈ పిజ్జాలు బర్గర్లు ఇవి తినే బదులు ఇవి తింటే చాలా హెల్తీ అనమాట. సీజనల్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది, మనకి హెల్తీగా పెట్టేమో అనే సాటిస్ఫాక్షన్ మనకే ఉంటుంది. వాళ్ళకి కూడా టేస్టీ ఫుడ్ తిన్నామనే ఒక ఏంటంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఆ ఫీలింగ్ అనేది కూడా మనం చెప్పలేమన్నమాట, మాటల్లో రాదు అది. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా తాటికాయలు దొరికినప్పుడు పల్లెటూర్లు అది వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు ఖచ్చితంగా తెచ్చుకుని చేసుకోవాల్సిన రెసిపీ అనమాట ఇది. ఇంకేమి వేయనవసరం లేదండి, ఒక రవ్వ, బెల్లం, అవి తాటిగుజ్జు అంతే. తాటిగుజ్జు కూడా తీయడం ఎలాగో చూపించాను కదా, అలా తీసుకోవడమే మనం.
అది వేగుతూ ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి, బాగుంటుంది. కొద్దిగానే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇది మూత పెట్టేద్దాం. చూడండి, ఒకవైపు టర్న్ చేసుకున్నాను. ఇది అసలు టర్న్ చేయకూడదండి, నిప్పుల మీద అలా కాలుతూ ఉండాలన్నమాట. టర్న్ చేస్తే ఇలాగే విరిగిపోతున్నట్టు అయిపోద్ది. ఇదైతే టర్న్ చేయకూడదు, నిప్పుల మీద కాల్చుకోవాలన్నమాట. అందుకనే ఇది ఇలాగా కొంచెం విరిగినట్టు అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా రొట్టె, చాలా బాగుందండి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అదే పెనంలో
కాలువలలో, బహిరంగ ప్రదేశాలలో చెత్త వేయడం నేరం. అందుకు జరిమానా విధించెదరు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత వహించాలి.
కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు పూర్తిగా నిషేధం.
ఆయిల్ ఎక్కువ కూడా ఏం పట్టదండి, జస్ట్ కొద్దిగా కొద్దిగా ఉంటే చాలు.
ప్లాస్టిక్ బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వినియోగించండి. ప్లాస్టిక్ మన ఆరోగ్యంతో పాటు ప్రకృతిని కూడా నాశనం చేస్తుంది. మార్కెట్కు వెళ్తే గుడ్డ లేదా నార సంచులను తీసుకువెళ్ళండి. తడి, పొడి మరియు ప్రమాదకరమైన చెత్తను వేరు చేసి రోజు మీ వద్దకు వచ్చే జీవీఎంసీ పారిశుద్ధ్య సిబ్బందికి అందించండి.
ఇదంతా ప్రాసెస్ సిమ్లోనే జరగాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి.
నగర అభివృద్ధికి సహకరించండి. రోడ్ల మీద, కాలువలలో, బహిరంగ ప్రదేశాలలో చెత్త వేయడం నేరం.
ఇప్పుడు ఇందాక బూర్లు కని కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఇప్పుడు దాంతో బూర్లు వేసుకుందాం.
అందుకు జరిమానా విధించెదరు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత వహించాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు పూర్తిగా నిషేధం.
ఇప్పుడు ఇలా ఉండలు చేసి పెట్టుకోవాలండి.
ప్లాస్టిక్ బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వినియోగించండి.
ఒకటి ఒకటి వేసేసుకుందాం.
ప్లాస్టిక్ మన ఆరోగ్యంతో పాటు ప్రకృతిని కూడా నాశనం చేస్తుంది.
ఉండలు చేసి పెట్టేసుకుని
మార్కెట్కు వెళ్తే గుడ్డ లేదా నార సంచులను తీసుకువెళ్ళండి.
చిన్న చిన్న ఉండలు చేసుకోవాలండి, చాలా బాగుంటుంది చిన్న చిన్న ఉండలు అయితే,
తడి, పొడి మరియు ప్రమాదకరమైన చెత్తను వేరు చేసి రోజు మీ వద్దకు వచ్చే జీవీఎంసీ పారిశుద్ధ్య సిబ్బందికి అందించండి.
ఎక్కువ అవసరం లేదు.
నగర అభివృద్ధికి సహకరించండి. రోడ్ల మీద, కాలువలలో, బహిరంగ ప్రదేశాలలో చెత్త వేయడం నేరం.
కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకుందామండి.
అందుకు జరిమానా విధించెదరు. ప్రతి ఒక్కరూ సామాజిక
కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకుని ఇలాగా ఉండల్లా చేసుకొని వేసేసుకోవడమేనండి.
రోడ్ల మీద, కాలువలలో, బహిరంగ ప్రదేశాలలో చెత్త వేయడం నేరం.
చాలా టేస్టీగా ఉంటాయి.
అందుకు జరిమానా విధించెదరు.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత వహించాలి.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇవి. స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఇష్టంగా తింటారు.
ప్లాస్టిక్ వస్తువులు పూర్తిగా నిషేధం. ప్లాస్టిక్ బదులుగా.
చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంకా ఇంకొక రెసిపీ ఉందండి, గారెలు కూడా చూపించేస్తాను మీకు. సేమ్ ఇదే పిండి, ఇంకేమీ అవసరం లేదు. జస్ట్ ఈ ఒక్క పిండి ఉంటే చాలు, తాటికాయ ఉంటే చాలు, మీకు రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు కొద్దిగా చేతికి నూనె రాసుకొని పిండిని ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకుని ఇలాగా గారెలు వేసినట్టు ఇలాగా తీసుకుని వేసుకోవాలి. అంతేనండి, గారెలు కూడా రెడీ అయిపోతున్నాయి. చూసారా, కొద్దిగా నూనె ఉంటే చాలు, ఎక్కువ నూనె కూడా పట్టనవసరం లేదు. ఇది మరి డీప్ ఫ్రై అంటే మునిగిపోవసరం లేదు. ఇలా వేసుకుంటే చాలు, చాలా టేస్టీ అయిన గారెలు బూరెలు కూడా రెడీ అయిపోతాయి. చూడండి బూరెలు చూడండి ఎంత భలే వచ్చాయి కదా, గులాబ్ జామున్ లాగా ఉన్నాయి కదండి చూడడానికి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కానీ రొట్టె మాత్రం పొయ్యి మీద చేసుకోవాలండి. పొయ్యి మీద చేసుకుని నిప్పులు అవి వేసుకుని చేసుకుంటేనేనండి దాని టేస్ట్. అది మాత్రం గ్యాస్ మీద నాకు అంత అనిపించలేదు, మా అమ్మ చేసిన టేస్ట్ రాలేదు. ఈ గారెలు అవి బూరెలు అయితే మాత్రం అచ్చు మా అమ్మ చేసినట్టే వచ్చాయి. ఎందుకంటే పల్లెటూరులో పొయ్యి మీద పెడతారు కాబట్టి ఆ టేస్ట్ వచ్చింది. నాకెందుకో రొట్టె అయితే మాత్రం మా అమ్మ చేసినట్టు రాలేదు, చెప్పేస్తున్నాను కదా, ఎందుకంటే స్టవ్ మీద కదా, అంత అనిపించలేదు అనమాట, నాకు టేస్ట్ అనిపించలేదు. ఈ గారెలు అవి అయితే మాత్రం మా అమ్మ స్టవ్ మీద చేస్తుందండి, పొయ్యి మీద కూడా చేస్తుంది. కాకపోతే ఇది డీప్ ఫ్రై కాబట్టి మనకి ఆ టేస్ట్ వచ్చింది. అది నిప్పుల మీద నిప్పులు అవి వేసి చెయ్యాలి కాబట్టి అంత టేస్ట్ అనిపించలేదు అనమాట నాకు. చూడండి, ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్లో పెడితే అస్సలు రావు, అసలు విరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇందాక రొట్టె విరిగిపోయినట్టు అది కూడా సిమ్లోనే చేశాను. కాకపోతే తిరగేయకూడదు అది, కాకపోతే మనకు స్టవ్ మీద తిరగేయాలి కాబట్టి అది కుదరదు కాబట్టి తిరగేయాల్సి వచ్చింది. ఇవి మాత్రం సిమ్లోనే చేసుకోండి, ఖచ్చితంగా చెప్తున్నాను. సిమ్లోనే చేసుకుని అసలు మీరు మర్చిపోరనమాట. ఈ టేస్ట్ అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, తీసేస్తున్నాను, ఇంక ఇవి వేగిపోయాయి, తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్క తాటికాయ ఉంటే చాలు ఇన్ని రెసిపీస్ చేసుకోవచ్చు అని మీకే అనిపిస్తుంది కదా. చూడండి, గారెలు, రొట్టె, బూరెలు ఎంత బాగుందో కదా కాంబినేషను, చాలా బాగుంది. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.